Hello job seekers, welcome back to the Medha Jobs Online Service Center. Andhra Pradesh road రవాణా సంస్థ నుంచి మనకు ఒక మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో మనము ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, మరి ఎవరెవరు అప్లికేషన్ చేసుకోవాలి, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి అనే విషయాలు మొత్తం కూడా మనము తెలుసుకుందాము. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు మొత్తం ఈజీగా అయితే అర్థమవుతుంది. అయితే ఇక్కడ మనకు ఖాళీల వివరాలను అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం. Diesel mechanic, motor mechanic, electrician, welder, painter, machinist, fitter and అలాగే డ్రాఫ్ట్మెన్ సివిల్ అని చెప్పేసి మొత్తం కూడా మనకు ఈ విధంగా డివైడ్ చేసి అయితే మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో కాబట్టి మరి ఎవరైతే అప్లికేషన్ చేసుకోవాలని అనుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ డిస్ప్లే పైన కనిపిస్తున్నటువంటి నెంబర్ ఉంది కదా, కింద nine six zero three nine double six nine five zero నెంబర్కి మీరు కాంటాక్ట్ అవుతే కేవలం మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కి మీకు ఈ యొక్క అప్లికేషన్ అయితే చేసిస్తాము. మరి ఎవరు అప్లికేషన్ చేసుకోవాలి, ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలంటే ఈ నెంబర్ కాంటాక్ట్ అవుతే మేమైతే మీకు వన్ నైంటీ నైన్ రూపీస్కే అప్లై అయితే చేసిస్తాం. మరి ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, మీ యొక్క క్వాలిఫికేషన్స్ ఏవి ఉన్నాయో ఒకసారి అయితే మనం మొత్తం కూడా అబ్జర్వ్ అయితే చేద్దాం. మరి ఎవరు అర్హులు అసలు వాస్తవానికి ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ చేసుకోవడానికంటే ఇలా ఇక్కడ మనకు ఒక స్పష్టంగా ఒక గమనిక అయితే ఇవ్వడం జరిగింది. ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి, ఏలూరు, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలలో ఉన్నటువంటి ఐటీఐ కాలేజీలు ఉన్నాయి కదా, ఆ ఐటీఐ కాలేజీలలో ఎవరైతే మరి ఈ డీజిల్ మెకానిక్, మోటార్ మెకానిక్, ఎలక్ట్రా ఈ యొక్క ఎలక్ట్రీషియను అండ్ అలాగే ఇది వెల్డరు అండ్ అలాగే పెయింటరు, మెషినిస్టు ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఈ గ్రూప్స్ అన్నీ ఉడకంగా, ఓకే ట్రేడ్స్ అన్నీ ఉడకంగా ఎవరైతే ఈ యొక్క ఇప్పుడు చెప్పినటువంటి జిల్లాలలో ఉన్నటువంటి ఐటీఐ కాలేజీలు చదివారో వాళ్ళు మాత్రమే ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ చేసుకోవడానికి అర్హులు. సో కాబట్టి మిగతా జిల్లాలలో చేసినటువంటి ఎవరైతే ఐటీఐ కాలేజీలలో ఉన్నారో వాళ్ళు అనర్హులు ఈ ఉద్యోగాలకు అప్లికేషన్ చేసుకోవడానికి, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే మనకు మొత్తం కూడకంగా సో ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. మా కాంటాక్ట్ అవ్వండి ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్నటువంటి నెంబర్కి. సో మేము మీకైతే ఈజీగా అయితే వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే అప్లై అయితే చేసిస్తాము. ఇక మీరు అప్లికేషన్ చేసుకున్న తర్వాత సో మరి మీకు ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందో ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కొరకు మనకు వెబ్సైట్లో అయితే వాళ్ళు అప్డేట్ ఇస్తూ ఉంటారు. సో ఆ అప్డేట్ మేము మీకు వచ్చినప్పుడే తెలియజేస్తాము. దానికోసం అని చెప్పేసి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినట్టుంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి, మీకు వచ్చినప్పుడే తెలియజేస్తాము అప్డేట్. ఇక మీరు ఆ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్కి తీసుకెళ్లాల్సినటువంటి certificates S S C memo, I T I marks list and N C V T certificate, caste certificate, physical handicaps అయితే మీ యొక్క సదరన్ సర్టిఫికేటు, ఇక ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే మీ యొక్క ఎక్స్ సర్వీస్ మ్యాన్ సర్టిఫికేటు, ఇక ఎన్సీసీ కోటా లేదంటే స్పోర్ట్స్ కోటా కింద అయితే మీ యొక్క N C C and sports quota certificate అయితే తీసుకెళ్ళండి. ఇక ఆధార్ కార్డు, పాన్ కార్డు లేదంటే డ్రైవింగ్ లైసెన్స్, రెండు పాస్పోర్ట్ ఫొటోస్ అయితే తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. ఎప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వాళ్ళు మనకు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ అనేది మనకు వెబ్సైట్లోనే పెడతారు, లేదంటే పేపర్ స్టేట్మెంట్ కూడా ఇస్తారు. సో ఒకసారి చూసుకోవచ్చు. మన ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ కనుక చేసుకుంటే వచ్చిన వెంబడి మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేటప్పుడు అక్కడ మీకు నూట పద్దెనిమిది రూపాయలు ఒక రుసుము అయితే ఇస్తారనమాట. అంటే ఒక రసీదు అయితే ఇస్తారు, ప్రాసెసింగ్ ఫీజు రసీదు అదైతే తీసుకెళ్లాల్సి అయితే ఉంటుంది. మీకు అక్కడనే ఇస్తారు, అక్కడనే తీసుకోవచ్చు. ఇకపోతే మనకు లాస్ట్ డేట్ వచ్చేసి ఎప్పటి వరకు మనం అప్లికేషన్ చేసుకోవాలి ఆన్లైన్లో అంటే ముప్పై తారీఖు. ఓకే, నవంబర్ ముప్పై తారీఖు వరకు అయితే మనము లాస్ట్ డేట్ అయితే ఉంది అప్లికేషన్ చేసుకోవడానికి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ డిస్ప్లే పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అయ్యండి. కాంటాక్ట్ అయితే మీకు కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి మేము అయితే అప్లై చేసేస్తాము. లేదంటే మీకు అప్లికేషన్ చేసుకోవడానికి వస్తుందంటే ఫస్ట్ మీరు ట్రై చేయండి. నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ కొంతమందికి చేసుకుంటారు, కొంతమంది చేసుకోలేకపోతారు. సో మీ పని మీరు చేసుకుంటేనే మాకు కాంటాక్ట్ అవ్వండి, మేమైతే మీకు అప్లికేషన్ అయితే చేసిస్తాం అనమాట. సో ఇక మిగతా వివరాలన్నీ కూడా ఓకే. సో అంటే మనం అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఏ వివరాలు కావాలనేది నేను మొత్తం కూడా అక్కడ వాట్సాప్ ద్వారా మీరు అడిగితే అక్కడ మీకు తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మరి మనకు ఎక్కడ ఉంటుంది ఈ ఇంటర్వ్యూ అంటే, ఇంటర్వ్యూ అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ గుర్తుపెట్టుకోండి, ఏముండదు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఒకటే ఉంటుంది. సో మొత్తం కూడా మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ అండ్ అలాగే మీ యొక్క అప్లికేషన్ ఫాము అండ్ అలాగే జిరాక్స్ కాపీలు అనమాట. మొత్తం మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అండ్ మీ యొక్క అప్లికేషన్ ఫామ్ జిరాక్స్ సెట్ ఒకటి, మీ యొక్క ఒరిజినల్ సెట్ తీసుకొని ఎక్కడంటే చెరువు సెంటరు, విద్యాపురం, విజయవాడ నందు గల జోనల్ సిబ్బంది శిక్ష శిక్షణా కళాశాల అక్కడికి వెళ్ళాలి. అక్కడ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ డేట్ ఎప్పుడన్నది మనకు వెబ్సైట్లో పెడతారు, పెట్టినప్పుడే మీకు మేము తెలియజేయడం జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ క్వాలిఫికేషన్స్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా కాంటాక్ట్ అవ్వండి, అప్లికేషన్ చేద్దాం. ఓకే, సో ఇదనమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో అడగండి, అక్కడ నుంచి క్లారిఫై చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్. అండ్ ఇంతసేపు మీరు వీడియో చూస్తున్నారు అంటే ఖచ్చితంగా కొత్త వాళ్ళు ఏమైనా వచ్చారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు అవసరమని అర్థం. సో కాబట్టి మరొక UPDATED ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you for watching.